మహేష్, నేను నిన్ను ఒక నా నార్మల్ కామన్ మ్యాన్ లాగా మహేష్ అని పిలవాలా, లేదంటే ఒక రౌడీ షీటర్ అని పిలవాలా నిన్ను?
అన్నయ్య వాళ్ళు పెట్టిరు కన్నా పేరు డీకే మహేష్ అని, అట్లనే పిలువన్న.
రౌడీ
రౌడీ మహేష్ రౌడీ.
రౌడీ ఒప్పుకుంటున్నావా మాట?
ఓకే అన్న, అంగీకరిస్తున్నా.
అంగీకరిస్తున్నావా?
దానికి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చుకుంటా కదా.
ఇచ్చుకుంటావు కదా.
రౌడీ అనేటోడు
ఏమన్నా ఫీల్ అవుతున్నావా అన్న నువ్వు? నేను నేను ట్యాగ్ ఇస్తున్నానా?
ఏం లేదన్న, ట్యాగే వాళ్ళ అక్క అన్నదిగా రౌడీ కేసెస్ ఉన్నాయి నా పైన, ఓకేనా.
ఉన్న ట్యాగే చెప్తున్నానా?
ఇంకా గం ఏం కేసెస్ ఉన్నాయన్న?
లేవా నీ మీద కేసెస్ లేవా?
నేను
వెళ్దాం, అక్కడికి వెళ్దాం. ఓకే ఆ మహేష్, ఒకటి ఒక ఆడపిల్ల జీవితం ఇది.
అన్న అవును వాసు
నా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, నీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఇంకోరి ఇంట్లో కూడా ఆడపిల్లలు. ఇది ఆడపిల్ల విషయం కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, సీరియస్ గా తీసుకునే విషయం. అంటే వేరే తీసుకోరా అంటే అన్ని తీసుకుంటాం. నేను కూడా మాట్లాడినా నీ విషయంలో, నేనే ఓపెన్ గా ఒప్పుకుంటున్నా. నేను బ్రాడ్కాస్ట్ వీడియో కొట్టినప్పుడు నీ చెల్లె గురించి మాట్లాడితే నీకు అంత నొప్పి వచ్చింది, మరి ఆడ ఒక ఆడపిల్ల చచ్చిపోయిందని నేను మాట్లాడినా. ఓకేనా? మహేష్, అసలు ఏం జరిగింది? మహేష్ ఇంట్లోకి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యిండు? ఇంకో మహేష్ కి ఈ మహేష్ కున్న ఫ్రెండ్షిప్ ఏంటి? వీళ్ళిద్దరికున్న ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి ఉంది? ఊర్లో ఈ విషయం తెలుసా తెలియదా? లేదంటే నిజంగానే మీరు బ్లాక్ మెయిల్ చేసి మీ రౌడీజం చూపించి అమ్మాయిని భయపెట్టించి శారీరకంగా వాడుకోవడానికి ప్లా ప్లాన్ చేశారా? మీరు ఏదైతే ఇంకొక విలేజ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరుందో ఆ విలేజ్ కి ఎందుకు వెళ్ళడం జరిగింది? ఈ విషయాలు ఒకసారి మీరు వివరంగా చెప్తున్నారు.
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ గంగోత్రికి న్యాయం జరగాలన్న, ఓకేనా?
సూపర్ సూపర్. ఒక రౌడీ రౌడీ నోట్లో నుంచి కూడా న్యాయాలు వస్తున్నాయంటే నేను షాక్ అవుతున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు అస్సలు కథకొద్దామన్న, అస్సలు స్టోరీకి.
నా స్టో నా స్టూడియో కూడా బలగొట్టవు కదా మళ్ళీ అన్ని ఇట్లా మాట్లాడుతున్నాడు.
అయ్యే ఊరుకో అన్న, నీ నీ దాంట్లో సీసీలు ఉన్నాయి, వాని దాంట్లో సీసీలు లేవు అన్న. నేను
ఉన్నాయో లేవో నాకు తెలియదు. మరి మరి నా దగ్గర కూడా స్క్రీన్ ఉందాగో, ఆ లోపల ఉందాగో, పలగొడతా అంటే ఏం పంపిస్తావు?
వాని ఆఫీసు వెతికింది నేను కిరాయికి, ఓకేనా? ఏమంటారు సైన్స్.
వద్దాం, వన్ బై వన్ వద్దాము. ఫస్ట్ నుంచి జనాలకు సబ్జెక్ట్ అర్థం కాదు, ఓకేనా?
ఓకే డన్ అన్న. నా చెల్లెని తిట్టినందుకే నేను సురేష్ మీద ఫైర్ అయినా అంటారు కదా.
వద్దాం, అక్కడికి వద్దాం, అక్కడికి వద్దాం. నేను జస్ట్ చెప్పిన ఎక్స్ప్లెనేషన్, మీరు ఎవరు, మెయిన్ క్యాండిడేట్ ఎవరు, రౌడీ అనే పేరు వచ్చింది నీకు కాబట్టి అది నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన. స్టార్టింగ్ నుంచి గంగోత్రికి కేశవైన మహేష, కేశవైన మహేష్ కి ఉన్నంటి రిలేషన్ ఎలాంటిది, మీకు ఎప్పుడు ఈ విషయం తెలిసిందనేది నాకు వివరంగా చెప్పు.
కేశబోయిన మహేష్ అన్న, కేశబోయిన మహేష్ వాళ్ళ ఇంటి ఎదురుగా గంగోత్రి వాళ్ళ ఇల్లు అన్న, ఓకేనా. ఆమె ఇంటరు మన దిల్సుఖ్నగర్ కాలేజీలో చదువుకుంది, ఇంటర్ కమ్ డిగ్రీ, ఓకేనా. ఆ క్రమంలో వీళ్ళు ఇంటి పక్క శివాని కాలేజ్ సంథింగ్ వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం జరిగింది.
శివాని కాలేజ్.
వాడు ఆమె ఇంటర్లు ఉన్నప్పుడు కానీ డిగ్రీలు ఉన్నప్పుడు కానీ వీడు ఇక్కడ హైదరాబాద్కి వచ్చి
నేను అనేది నీకు తెలిసి వీళ్ళిద్దరు రిలేషన్ ఎప్పటి నుంచి?
సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అన్న, అంటే చిన్నప్పటి నుంచి ఉంది, కానీ బాగా స్ట్రాంగ్ అయిందంటే ఆమె డిగ్రీకి వచ్చిన తర్వాత.
నీకు ఎప్పటి నుంచి?
నాకు తెలిసా, నాకు ఆమె చనిపోయినాక తెలిసిందన్న వీళ్ళిద్దరు లవర్స్ అని.
ఓకే, ఆడికి వద్దాం. ఓకే, వీళ్ళు చిన్నప్పటి నుంచి లవ్, వీళ్ళిద్దరిది లవ్ అయిన తర్వాత
ఒక్క నిమిషం అన్న, బాబాయ్ అవుతాడు అంటారు కన్నా.
వద్దాం, అక్కడ కూడా వద్దాం, వన్ బై వన్ వద్దాం, అన్ని అన్ని వివరంగా మాట్లాడదాం. టైం పట్టొచ్చు, వివరంగా జనాలకు అర్థం కావాలి కాబట్టి. ఇప్పుడు
కానీ అన్న ఒక చిన్న విన్నపం, మీరు ఎవరికి భయపడొద్దు
మాకు టైం
ఎవరు
మీరు, ఎందుకంటే మాకు టూ డేస్ బ్యాక్ ఒకటి జరిగింది కదా, మేము ఒక బయట ఇస్తే మెయిన్ బయట రాకుండా డిలీట్ చేపించి నార్మల్ బయట మేము మాట్లాడుకుని అసలు కంటెంట్ వదిలేసి నార్మల్ కంటెంట్ వచ్చి
ఆ బయట డిలీట్ చేయించి మా ఫోటోలు వేసారు, అవతల వాళ్ళ ఫోటోలు కూడా వేయాలి.
ఇప్పుడు ఒకటి,
అన్న నాకు ఒకటి మీ దగ్గర అన్న
నువ్వు నా చుట్టం కాదు, లేదా నువ్వు నాకు పది రూపాయలు ఇయ్యాల, పది రూపాయలు ఇస్తే నేను వీడియో తీసే రకం నేను కాదు.
అన్న అన్న
ఎవరికో భయపడి వ్యవస్థ పెట్టుకొని నేనేం నడిపేట్లా. నేను అనేది ఏంటంటే ఏది మాట్లాడినా బురద తట్టుంటే మాత్రం నేను వదిలిపెట్టా, నేను ఫుల్ ప్లెక్టెడ్ కూర్చుంటా. ఇప్పుడు నేనేదో వీడియోలో కూర్చున్నా ఇంకో మీద బురద చల్లుతా అంటే రేపు పొద్దున నువ్వు చల్లింది రాంగ్ అనుకో, నిన్ను వదిలిపెట్టా నేను.
ఇప్పుడు రౌడీ అని వాళ్ళ అక్క నాకు ఒక పేరు పెట్టింది కన్నా, వాళ్ళ వెనక అసలైన రౌడీ ఉండా, నేను అసలైన రౌడీనా విత్ ప్రూఫ్స్ మీకు చెప్తా, మీరు ఆ క్వశ్చన్ అడగాలి నన్ను.
హండ్రెడ్ పర్సెంట్ అడుగుతా ప్రతి ఒక్కటి వన్ బై వన్ అని. ఎందుకంటే ఇప్పుడు ఈడ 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 క్వశ్చన్స్ అనేది ఎక్కువ ఉంది, ఆన్సర్స్ అనేది కూడా ఎక్కువనే ఉంది. ఇప్పుడు ఏమో కన్ఫ్యూజన్ లో ఏదేదో వెళ్ళిపోకుండా స్టార్టింగ్ నుంచి వస్తే జనాలకు కూడా అర్థమవుతుంది అని నా ఇంటెన్షన్. స్టార్టింగ్ నుంచి వీళ్ళిద్దరు లవ్ నీకు చనిపోయినాక తెలిసిందా ముందు తెలిసిందా పక్కన పెట్టదంతా, నీకు తెలిసిన కంటెంట్ చెప్పు, నీకేం తెలుసు అనేది. జిట్టమైన మహేష,
కేశవేన
కేశ
కేశవైన మహేష్ కి ఈ గంగోత్రి అనే అమ్మాయికి ఉన్న రిలేషన్ గురించి నీకు తెలిసిన సబ్జెక్ట్ చెప్పు.
నాకు ఏ టు జెడ్ తెలుసు అన్న, ఎందుకను నాకెట్లా తెలుసు, నాకు ఫస్ట్ నుంచి తెలియదు కదా, ఇంత గ్యాప్లో నాకు ఇదంతా ఎట్లా తెలుసు? వీని త్రీ డేస్ అప్ స్కాన్లు ఉన్నాంగా,
ఆ స్కానింగ్ పక్కన పెట్టు. వీళ్ళిద్దరూ ఏ క్లాస్ లో అమ్మాయి ఉన్నప్పటి నుంచి రిలేషన్ అని నీకు తెలుసు?
టెన్త్ అనుకుంటున్నా.
టెన్త్ క్లాస్ నుంచి. టెన్త్ అంటే అమ్మాయికి పదహారు సంవత్సరాలు.
అంటే అప్పుడు రిలేషన్ ఏం లేదు, జస్ట్ మాట్లాడుకోవడం. అంటే ఇంటి పక్కన ఫోన్లు ఎక్కడైనా వీనికి ఫోన్ లేదు, ఆమెకు ఫోన్ లేదు. ఇంటర్కి వచ్చిన తర్వాత వాళ్ళ అక్క ఆమె ఒక రూమ్లో ఉండి జాబ్ చేసేవాళ్ళు, డీమార్ట్లో మన ఎల్బీ ఎల్బీనగర్ డీమార్ట్లో చేసేవాళ్ళు.
హైదరాబాద్ లో. ఓకే
వీడు డ్రైవింగ్ అని వచ్చేటోడు హైదరాబాద్కి. అంత ఆ క్రమంలో మాట్లాడుకోవడం జరిగింది.
ఓకే వీళ్ళిద్దరు ఏమవుతారు? గంగోత్రి మహేష్
మామ అవుతాడన్న వీడు
మామ కోడలు, వీళ్ళిద్దరు.
కోడలు
వాళ్ళు చెప్పేది వాళ్ళ ఫాదర్ చెప్పేది బాబాయ్ అని.
బాబాయ్ అట
ఇప్పుడు మీ ఒకటే ఊరు కాబట్టి ఇప్పుడు నీ పేరు ఏందన్నా?
నా పేరు రమేష్
రమేష్. రమేష్ అన్న, వీళ్ళిద్దరు ఇప్పుడు నువ్వు మహేష్
బ్రదర్, నేను చిన్న ఆయన కొడుకు, పెద్దనాన్న కొడుకు.
చిన్నాన్న కొడుకు, మహే ఏం పేరు నీ పేరు?
రమేష్ రమేష్ కేశవైన రమేష్.
రమేష్, సారీ రమేష్ అన్న, మీకు ఇప్పుడు మీది ఒకటే చిన్నాన్న పెద్దనాన్న కొడుకులు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్న ఈ విషయము, మీకు ఈ విషయం అంటే ఇప్పుడు ఈ ఎవరైతే గంగోత్రి మీకు కోడలు అవుతుందా లేదంటే బిడ్డ అవుతుందా?
ఇప్పుడు ఒకవేళ అన్న బిడ్డే కావచ్చు, చెప్పింది చెప్పేది నాన్న. అయితే ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్, అమ్మాయికి తెలియదు అన్న, బాబాయ్ అవుతాడని అమ్మాయికి తెలియదు అంటావా? వీనికి తెలియదు.
నాకు అది పక్కన పెట్టు, అది నేను అడుగుతా.
కోడలు అవుతుంది, కోడలు అవుతుంది,
నీకేమవుతుంది అమ్మాయి?
కోడలు అవుతుంది. ఆయన కోడలు అయినప్పుడు నాకు అన్న అవుతాడు, అన్న అవుతాడు.
మహేష్ నీకేమవుతాడు? అన్న అవుతాడు. నీ కోడలే అవుతుంది అమ్మాయి. హండ్రెడ్ పర్సెంట్ రేపు పొద్దున ఊళ్ళోకి వచ్చినాక రాంగ్ అయింది అనుకో అన్న,
ఓకే, అది చెప్దామా నాకు ఊళ్ళో చెప్తారు కదా నాకు ఖచ్చితంగా.
నేను వస్తే కంపల్సరీ, నేనే చెప్తున్నా కదా. నేను మీ ఊరికి మొన్న వచ్చినా బట్ నేను అక్కడ ఏం కంటెంట్ తీసుకోలేదు, క్లారిటీ ఇంపార్టెంట్ కాబట్టి కంటెంట్ ఏం తీసుకోలేదు, నేనే చెప్తున్నా కదా. నేను మీ ఫోన్లో కూడా చెప్పిన వచ్చిన మీ ఊరికని, దాని పక్కన ఏదో గ్రీన్ కలర్ నెట్ ఒకటి కట్టేది ఉంది.
ఆడ మామూలుగా క్లిప్ వచ్చింది, ఊళ్ళోకి వచ్చినట్టు మేము కూడా వీడియోలో చూసినాం క్లిప్ ఒకటి.
నేను ఏం చెప్తున్నా, మీ ఊర్లో సీసీ కెమెరాలు చూసినా గదే మాట ఉండాలా, నేను చెప్పినా గదే మాట ఉండాలి. అబద్ధాలు ఆడాల్సిన అవసరం నాకేం లేదు, నేను ఎవరికి భయపడాల్సినంత అవసరం లేదు, నేను ఎవరి దగ్గర రూపాయి తినేటోని కాదు.
అన్న.
ఎవరికి తాను రూపాయి తీసుకొని ఎవరికో సపోర్ట్ చేయాల్సినంత అవసరం సంతోష్ అనేటువంటిది అసలే లేదు. నేను ఓపెన్ గా చెప్తున్నాను. వచ్చిన నెట్ కట్టిందని వెనకిల్లే కదా మీది నెట్, యాప్ చెట్ దగ్గర నెట్ కట్టారు వీళ్ళు, గ్రీన్ కలర్ది. మీ ఇంటి దగ్గర చూడకుండానా మరి ముందు నుంచి ఉందా, ఏదైనా డస్ట్ పడుతుందా, అది పక్కన పెట్టు. మీరైతే ఓవరాల్ గా క్యాస్ట్ అనేది వేరే కావచ్చు, వాళ్ళు గౌడ్స్ కావచ్చు, మీరు యాదవ్ కావచ్చు, అది పక్కన పెడితే క్యాస్ట్ పరంగా ఇప్పుడు వరుసల పరంగా కోడలు అవుతుంది మీకు అమ్మాయి. మరి వాళ్ళు బాబాయ్ అవుతుంది అని అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు బాబాయ్ అవుతుంది అంటే వీని మీద బాగా ఇష్యూ ఇష్యూ పెట్టవచ్చు కదా, వీని మీద బాగా
బాబాయ్ అంటే నెగిటివ్ పోర్ట్రేషన్ అయితే
నెగిటివ్ నెగిటివ్ అవుతుంది మొత్తం అనేది చూసారు. బాబాయ్ అయితే అమ్మాయికి తెలియదన్న ఒక్క విషయం ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మాయి ప్రెగ్నెన్సీ అయింది two three months twenty days ఏమో అంటుర్రు వాళ్ళు. అమ్మాయికి తెలియదంటావా అన్న? అమ్మాయి డిగ్రీ ఫైనల్ ఇయర్ మైనర్, అమ్మాయి మైనర్ ఏమన్నా? అమ్మాయి మైనర్ అయితే కాదుగా, మైనర్ అంటే ఓకే, మనం మైనర్ అంటే
మైనర్ అప్పటి నుంచే రిలేషన్లు ఉన్నారు కదా.
ఇంకా మైనర్ అంటే ఇక ఇంటర్ నుంచి చూడరా అంటే అప్పుడు అప్పుడైతే ప్రెగ్నెన్సీ లేదుగా, ఇప్పుడు ఉంది ప్రెగ్నెన్సీ అయితే.
ప్రెగ్నెన్సీ కాకపోయినా ఒక అమ్మాయిని చిన్నప్పటి నుంచి మైనర్ ఉన్నప్పటి నుంచి చేయడం కరెక్ట్ కాదు కదా.
అన్న అమ్మాయిని ఏమన్నా బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెట్టిండు అన్న.
అమ్మాయి అమ్మాయి తప్పు లేదంటారు అన్న.
వీని రూమ్కుంటే వచ్చి వీని రూమ్లో కర్రీస్ వండి బట్టలు ఉతికిపోయే అమ్మాయి, డైలీ పికప్స్ Gangotri daily pickups చేసుకొని కాలేజ్ కాడ డ్రాప్ చేస్తారు.
ఎవరు? Gangotri.
ఆ కాలేజ్ సీసీ తీసిన అట్నే ఉండాలి, ఎదురుగా సినిమాలు సీసీ తీసిన అట్నే ఉండాలి, షాపింగ్ మాల్ సీసీ తీసిన అట్నే ఉండాలి.
ఓకే మహేష్, ఒక విషయం నేను నేనేం చెప్తా అంటే ఈ నైన్టీ సిక్స్ టీవీలో ఒక్క అబద్ధం మీరు మాట్లాడినా ఏదంటే అది నాకు ప్రామిస్ ఏది చెప్పండి.
ఓకే అన్న.
ఎందుకంటే నేను నేను ఎందుకు మీ వీడియో మీ వీడియో నాకు వ్యూవర్షిప్ కోసం వద్దు. నేను నేను ఒక ఒకటి మహేష్ అది పక్కన పెట్టు, నేను చెప్పేది నాకు నీ నువ్వు నమ్మేది ఏంది, నువ్వు ఏ ఎక్కువ ఎవరిని నమ్ముతావు?
నేను మా సురేష్ని నమ్ముతాను, జటంగి సురేష్ని,
సురేష్ని పక్కన పెట్టు. నువ్వు ఒక బిలీవ్ గా ఒక గాడ్ గా పోల్చేది ఎవరిని?
వెంకటేశ్వర స్వామి.
నీ నీ దేవుని మీద ఒకటే చెప్పు. ఈ ఇంటర్వ్యూలో ఒక్క అబద్ధం కూడా
నా కన్న తల్లిదండ్రుల మీదొట్టు, నేను నమ్మే దేవుని మీదొట్టు, నా చెల్లె మీదొట్టు నేను ఎలాంటి అబద్ధం అనేది చెప్పను, నాకు అవసరం లేదు. నా గురించి ఒకసారి తెలుసుకున్నా. నాకు కోపం ఎక్కువ, నేను ఒకని మాట కూడా తిట్టా, కొడతా. నువ్వు నన్ను ఒకటి ఒకటి ఏదన్నా అన్నాడు అనుకో కొడతా.
గంగోత్రి విషయంలో ఒక్క అబద్ధం కూడా చెప్పు.
ఒక్కటంటే ఒకటి కూడా నేను ఏదన్నా విత్ ఎవిడెన్స్ నేను మాట్లాడతా. ఎవిడెన్స్ కూడా మీరు ఎట్లా మాట్లాడతారో అదే ఎవిడెన్స్తో మాట్లాడతా అన్న, ఇబ్బంది కాదు.
నేను ఎందుకు నిన్ను ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు,
ఇంకొకటి, నేను అబద్ధం చెప్పినట్టుంటే అది ప్రూవ్ చేయడానికి కూడా సొల్యూషన్ అది. నేను ఇప్పుడు
ఒట్టేసి మాట్లాడుతున్నావు మహేష్, ఓకేనా అన్న? ఒక ఒక ఆడపిల్ల విషయం ఏదున్నా ఎందుకంటే
అసలు అబద్ధం ఆడ మీరు ఎట్లా మాట్లాడతారో కుల్లా కుల్లాగా అట్నే మాట్లాడుతాను, ఓకేనా?
Thank you అన్న, thank you so much. మీ మీద ట్రస్ట్ ఉంది. నేనేం చెప్తున్నా అన్న, నువ్వేదో చెప్తున్నావు కాలేజీలో కర్రీస్ ఉండేది ఏడుకో రూమ్ రూమ్ రూమ్కి వెళ్ళి
కాదు, వీని రూమ్కి వచ్చి బట్టలు ఉతికి కర్రీస్ వండి
మహేష్ కి, జట్టంగి మహేష్ కి, కేశబోయిన మహేష్, మీరు జట్టంగి,
కేశవపోయిన
జటింగ్
నేను జటంగి
ఓకే. కేశబోయిన మహేష్ కి బట్టలు ఉతికేది, ఓకే.
అన్న. వాడు ఆ రూమ్ కాంచి రోజు పిక్ అప్ పిక్ చేసుకోవడం, డ్రాప్ చేయడం, ఎల్బినారు దిల్సుఖ్నగర్ కొత్తపేట మధ్యలో కాలేజీ.
ఎక్కడ ఓకే.
మన అష్టలక్ష్మి కమానికి పోయే కొంచెం More mega store, C M R shopping mall పక్కన కాలేజీ.
శివాని కాలేజ్.
వీన్ రూమ్ ఎల్బీ నగర్ కాడ ఒకటి.
ఓహో, ఈయన హైదరాబాద్ లో రూమ్?
ఆ హైదరాబాద్లోనే ఉండు.
అప్పుడు త్రీ మంత్స్ ఉండన్న హైదరాబాద్లో ఉండు. కార్ తోలుకుంటే డ్రైవింగ్ చేసుకుంటే ఇక్కడనే ఉండేది.
ఓకే,
అన్న. వర్షాకాలంలో ట్రాక్టర్ దున్నేటోడు అన్న ఊర్లో.
ఆ,
ఊర్లే సీజన్ ఉంటది కాబట్టి.
సీజను వచ్చి ఈమెతో ఉండేటోడు.
అదే.